నమస్తే ఫ్రెండ్స్, నేను సుధా. ఈరోజు మన కిచెన్లో గుమగుమలాడే పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది ఈ దమ్ బిర్యానీ. చేయడం చాలా ఈజీగా అయినను ఈ చిన్న టిప్తో పర్ఫెక్ట్గా చేయబోతున్నాను. మరి లేట్ చేయకుండా బిర్యానీ ప్రాసెస్ చూద్దామా? చాలా బాగుంటుంది బిర్యానీ, గుమగుమలాడే బిర్యానీ, దమ్ బిర్యానీ. సరే, లేట్ చేయకుండా ఇప్పుడు దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు రైతాతో నేను సర్వ్ చేసుకుంటున్నాను. సరే, మరి లే లేట్ ఎందుకు, ఇప్పుడు మనము ప్రాసెస్ రెడీ చేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు బౌల్స్ బియ్యం, మామూలు బియ్యం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే మామూలు రైస్ వేసుకుంటున్నాను. టూ టైమ్స్ బాగా కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. నీళ్ళు పోసి నాననివ్వాలి హాఫ్ అన్ అవరు. తర్వాత పన్నీర్ తీసుకుంటున్నాను నేను. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి పన్నీరు పీసెసే తీసుకున్నాను నేను. ఈ విధంగా పన్నీర్ని తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను. మీడియం సైజులో ఉన్నాయి ఇవి. తర్వాత ఒక జార్ తీసుకొని వలిచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అల్లము, టమాటో అండ్ కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లో ఇప్పుడు అది పేస్ట్ అంతా ఒక బౌల్లో వేసుకుంటున్నాను. కొద్ది రెండు స్పూన్లు కారము, పసుపు, మనకు రుచికి కావాల్సినంత ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, బండ పువ్వు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, అరచెక్క నిమ్మర నిమ్మరసము, కొద్దిగా చెక్క అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా అంటే హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా అది కూడా మిక్స్ అయ్యే విధంగా కలపాలి.
నీట్గా బాగా మ్యాగ్నేట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మ్యాగ్నేట్ చే అది పేస్ట్లోకి ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి ఫిఫ్టీన్ మినిట్స్. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సో అన్నిటినీ బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి అన్నం చేసుకోవడానికి నీళ్ళు పోసి అందులో కొద్దిగా సాల్ట్, రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు తగినంత అంటే కావలసినంత వేసుకోవాలి, రుచికి సరిపడినంత. తర్వాత హోల్ గరం మసాలా వేసి బాగా వాటర్ని మరగనివ్వాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనము హాఫ్ అన్ అవర్ ముందే బియ్యం కడిగి పెట్టుకున్నాను కదా, నీళ్ళు లేకుండా అందులో వేసి బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికేటప్పుడు బాగా మూత పెట్టి నీట్గా ఉడికించుకున్న తర్వాత అందులోనే కొద్దిగా నెయ్యి వేసి ఉడికిస్తున్నాను నేను. మనం ఒక బిర్యానీ బౌల్ అంటే బాగా పెద్దది, మందపాటి అడుగు బాగా ఉండాలండి, మందంగా ఉండాలి. మందంగా ఉంటే బాగా బిర్యానీ బాగుంటుంది, దమ్ పెడతాం కదా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసి అంత అడుగంతా బాగా పూసేసి మనం మ్యాగ్నేట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని అందులో వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పెట్టినాను నేను. తర్వాత కొంచెము పుదీనా వేసి కొంచెం కొత్తిమీర వేసి ఎయిటీ పర్సెంట్ ఉడికింది రైస్. ఇప్పుడు ఆ రైస్ని దీనిపైన వేసేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసిన పన్నీర్ పైన ఈ విధంగా వేసుకొని ఇప్పుడు కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో కూడా ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసి వేయాలి.
డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను నేను. మీ ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత కొద్దిగా నెయ్యి వేసినాను. తర్వాత ఫుడ్ కలర్ వేయకుండా నేను బాగా వేడి చేసిన నెయ్యిలో కొద్దిగా పసుపు వేసి అది దానిపైన చల్లితే మనకు ఎటువంటి కెమికల్స్ లేకుండా మనకు రెడీ అయిపోతుంది. చివరిగా పుదీనా కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టేసి, మీరు మనం ఇది చేస్తున్నాం కదా దమ్ కదా, కాబట్టి పెద్దది అది కవర్ కానీ కప్పి పెట్టచ్చు, లేదంటే కొంచెము మైదా కానీ గోధుమ పిండి కానీ చుట్టూ పెట్టేస్తే సరిపోతుంది. కాకపోతే నేను ఈ రోలు పెట్టేస్తున్నాను దానిపైన, నాకు బాగా వచ్చింది. ఈ విధంగా వచ్చిందండి, చాలా బాగుంది. అలా ఓపెన్ చేస్తే ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. గుమగుమలాడే దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నేను రైతాతో సర్వ్ చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ రుచి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. గుమగుమలాడే పన్నీర్ బిర్యానీ, దమ్ బిర్యానీ మీరు కూడా ఈ విధంగా చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. Like, share, subscribe. Thank you.